నమస్తే people, welcome welcome back to my channel Priyanka vlogs. ఈ రోజు వచ్చేసి Diwali vlog. ఏంది ఇంత లేట్‌గా అప్‌లోడ్ చేస్తున్నారని మీ అందరికీ డౌట్ రావచ్చు. దానికి ఒక స్టోరీ ఉంది. అది ఈ వీడియోలో చెప్తాను. ఇది వచ్చేసి ఏంటంటే ఇంకా దివాళీ రోజు ఏంటంటే మేము మార్నింగ్ లేవంగానే ఇంక ప్రసాదాలు స్టార్ట్ చేసేస్తాము. మా మమ్మీ ఉపవాసం ఉంటారు. బట్ మేమైతే తినేస్తాము. ఆహ్, మా మమ్మీ మాత్రమే ఉపవాసం ఉంటారు. అండ్ ఇరవై ఒకటి ప్రసాదాలు అయితే చేస్తారనమాట. ఇది మా మమ్మీ యూట్యూబ్. మనం ఇప్పుడు ఏ రెసిపీ కోసమైనా యూట్యూబ్ ఓపెన్ చేస్తాం కదా! అట్లా మా మమ్మీ ఏంటంటే ఇట్లా బుక్‌లో రాసుకుంటారు. ఏమేమి చెయ్యాలనే ఉంటాయి. వాటి ప్రాసెస్ అంతా వాళ్ళకి ఆల్రెడీ అలవాటైపోయి ఉంటుంది కాబట్టి వాళ్ళకి యూట్యూబ్ ఎలాంటి ఏం అవసరం లేదు. సో, కాకపోతే ఏమేం చెయ్యాలి అంటే ఇరవై ఒకటి ప్రసాదాలు ఏమేం చెయ్యాలి అని చెప్పేసి ఇక్కడ ఒక లిస్ట్ ఉంటుంది. సో, వాటి బట్టి ఏమేం చేశారు, చేయలేదు అని చెప్పి వాళ్ళు జస్ట్ చూసుకుంటారనమాట రిఫరెన్స్ కోసము. సో, ఇదనమాట మా మమ్మీ యూట్యూబ్. ఇలానే మీ మమ్మీలు కూడా చేస్తారా? ఇలానే బుక్స్ రాసుకుంటారా? సో, ఫైనల్‌గా ప్రసాదాల కోసం ఆహ్, డిఫరెంట్ డిఫరెంట్ ఐటెమ్స్ అయితే చేస్తారు. ఆహ్, మీరు ఇంతకి దివాళీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే ఆహ్, లిటరల్లీ ఒక్క క్రాకర్ కూడా కాల్చలేదు. ఎన్టీఆర్‌ది ఒక మూవీ ఉంది. దివాళీ అంటే దీపాల పండగ అని. సో, ఆ డైలాగ్ ఈసారి నాకు చాలా యాప్ట్ అనిపించింది. ఒక్కటి కూడా అంటే ఒక్కటి కూడా కాల్చలేదు. ఎందుకంటే తెలియకుండానే పన్నెండు అయిపోయింది. సో, ఇక్కడొచ్చేసి ఏంటంటే స్వీట్ కట్ చేస్తున్నాను. నేను ఈసారి కట్ చేస్తానని చెప్పి కట్ చేస్తున్నాననమాట. నాకు ఎప్పుడు తినాలనిపించదు కానీ, ఇలా ప్రసాదాలు చేసే టైంలో మాత్రం ఎందుకో తెలీదు గానీ అన్నీ తినాలనిపిస్తది. దేవుడికి పెట్టకుండా మనం తినకూడదు. అసలు అనుకోవటం కూడా తప్పు. I know. But తెలియకుండా నాకెందుకో అట్లనే అనిపిస్తది. So, coming to the point, ఎందుకు ఇంత వీడియో లేట్‌గా అప్‌లోడ్ చేశాను అంటే నేను ఇన్‌షాట్ యాప్ చూస్ యాప్ యూజ్ చేస్తాననమాట ఎడిటింగ్ కోసం. కొన్నిసార్లు ఐమూవీస్ యూజ్ చేస్తాను. కాకపోతే నేను ఇన్‌షాట్‌లో ఆల్రెడీ మొత్తం ఎడిట్ చేసి పెట్టేసాను. అండ్ వాయిస్ ఓవర్ కూడా మొత్తం ఇచ్చేసాను. కాకపోతే ఏం జరిగిందంటే ఎన్ని సార్లు ట్రై చేసినా స్టోరేజ్ ఫుల్, స్టోరేజ్ ఫుల్ అనొస్తుంది. క్యాచీ క్లియర్ చేశాను. అంతా చేశాను. లిటరల్‌గా వాళ్ళకి మెయిల్ కూడా చేశాను. వాళ్ళు మెయిల్‌కి రెస్పాండ్ అయ్యి ఆహ్, చెప్పారనమాట. మీరు ఇంకా స్టోరేజ్ ఏమన్నా ఇష్యూ ఉందేమో చూసుకోండి అని చెప్పి. బట్ నేను అన్నీ చేశాను. అబ్బా! అసలు అది అవ్వలేదనమాట. చూడండి ఇక్కడ మా మమ్మీ చెక్ చేసుకుంటుంది వాళ్ళ యూట్యూబ్ బుక్‌లో. సో, వాళ్ళ యూట్యూబ్ బుక్ అంటే ఆ బుక్‌లో. సో, అదనమాట. అట్లా చ వాళ్ళకి మెయిల్ చేసి వాళ్ళు రెస్పాండ్ గూడా అయ్యారు పాపం. ఆహ్, రెస్పాండ్ అయ్యి చెప్పారు ఇది, ఇది అని. బట్ నాకెందుకో అదైతే వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఫైనల్‌గా అన్నీ చేసి ఇది మన వల్ల కాదు. ఇంకా చాలా చాలా డిలే అయిపోతుంది అని చెప్పేసి నేను ఆహ్, ఇంకా ఐమూవీస్‌లో అయితే ఇది ఎడిట్ చేశాననమాట. సో, అందుకని లేట్ అయింది. ఎప్పుడు దివాళీ ఆహ్, నెక్స్ట్ డేనే నేను వీడియో మొత్తం వాయిస్ ఓవర్ అన్నీ ఇచ్చేసాను. అప్లోడ్ చేసేద్దాం అని చెప్పేసి థంబ్‌నెయిల్ కూడా ప్రిపేర్ చేసేసాను. బట్ అవ్వలేదు. బట్ ఇంత ఎఫర్ట్ పెట్టి వీడియో అంతా ఎడిట్ చేసి ఇంకా దాన్ని పక్కన పడేయటం నాకు ఇష్టం లేదు. అందుకని చెప్పి వీడియో లేట్‌గా అయినా కొన్నా అప్లోడ్ చేస్తున్నాను. అండ్ ఇంకా మెయిన్ విషయం ఏంటంటే, మనం యూట్యూబ్ వీడియోస్ చూసి అట్లానే చేద్దాం అని చెప్పి చేస్తాం కదా! పులిని చూసి నక్కవాత పెట్టుకుంటుంది అంటారు కదా! అట్లానే నేను ఇది పీపీ పీవీపీ పైప్స్‌తో సారీ పీవీపీ పైప్స్‌తో ఆహ్, ఈ స్టాండ్ అయితే ప్రిపేర్ చేశాను. నాకు సక్సెస్ అయిందనే చెప్తాను. కాకపోతే దీంట్లో డ్రాబ్యాక్ ఏంటంటే, ఇలా స్టాండ్‌ని మనం ఆహ్, ఒకే ప్లేస్‌లో పెట్టాలనుకోండి, అలా పొడవుగా ఉన్నాయి కదా! దానికి మధ్యలో నేను స్క్రూస్‌తో అటాచ్ చేపిచ్చాను. ఎందుకంటే స్క్రూస్ లేకపోతే అస్సలు అది నిలవదు. మనము మనం చూసిన వీడియోస్‌లో స్క్రూస్ ఎవ్వరూ చెప్పలేదు. సో, కొన్నిసార్లు ఇలా జరిగే ప్రమాదం కూడా ఉందన్నమాట. అదే మనం ఆన్‌లైన్‌లో తీసుకున్న స్టాండ్‌కి ఏంటంటే మనకి వాళ్ళు అటాచ్‌మెంట్స్ ఇచ్చేస్తారు. స్క్రూ లాగా అట్లా ఏముండదు. జస్ట్ మనము ఆ స్క్రూ డ్రైవర్‌ని ఎట్లా తిప్పుతామో సో, అట్లాగా మనం జాయిన్ చేసేసుకోవచ్చు ప్రతి ఒక్కదాన్ని. బట్ దీనికేంటంటే మనము ఆహ్, నార్మల్‌గా పెట్టేసుకున్న ఆ స్క్రూస్ అనేది మీరు బిగించకపోతే అసలు అది నిలబడదు. ఆ బ్యాలెన్స్ అవ్వదు. స్క్రూస్‌తో పెట్టుకుంటే మాత్రం ఇది the best. ఇది థౌసండ్ రూపీస్‌లో అయిపోయింది నాకు. బట్ మీరు కంటిన్యూస్‌గా యూస్ చేస్తాము అనుకుంటే మాత్రం ఆహ్, ఆన్‌లైన్‌లో అది తీసుకోండి. బట్ మనం చేసుకుంది ఎప్పుడైనా మనకు చాలా చాలా బావుంటుంది. సో, ఇలా స్క్రూస్‌తో మొత్తం బిగించాక ఇది కూడా బావుంది, బాగోలేదని చెప్పను కానీ మన చేత్తో చేసుకుంది ఎప్పటికైనా బావుంటుంది. సో, ప్లేస్ ఉండాలి. ఇది ఇంకొకళ్ళ హెల్ప్ ఖచ్చితంగా కావాలి పెట్టడానికి. అదే అదనుకోండి అంత అంత అవసరం ఏముండదు. సో, ఇట్లా స్క్రూస్‌తో బిగించేసాననమాట. ఇది నేను ఆహ్, కార్పెంటర్ దగ్గర చేపిచ్చాను. అంటే మొత్తం తెప్పించి ఫస్ట్ బిగిచ్చేసాననమాట. బిగిస్తే అది అస్సలు బ్యాలెన్సింగ్ లేదు. అందుకని చెప్పి మళ్ళీ కార్పెంటర్‌ని పిలిపించి ఆ స్క్రూస్‌తో పెట్టండి నాకు అని చెప్పేసి పెట్టించుకున్నాను. అప్పుడు నాకు ఓకే, ఫైన్ అనిపించింది. ఇది యాక్చువల్‌గా చాలా పెద్ద సైజు. లాస్ట్ ఇయర్ వ్లాగ్ మీరు చూసుంటే గనక చాలా పెద్దది. అంటే టూ శారీస్ పట్టే అంత పెద్దది. బట్ this time ఆహ్, నేను ఒక్క శారీనే ప్రిఫర్ చేశాను. అండ్ సింపుల్‌గా పెట్టాను డెకరేషన్ కూడా. ఎందుకంటే నాకు కంటిన్యూస్‌గా నెక్స్ట్ ఇంకొక ఫంక్షన్ కూడా ఉంది. సో, దానికి చాలా పనులున్నాయి కాబట్టి ఆహ్, ఈసారి డెకరేషన్‌కి ఆహ్, ఎక్కువ తిరగడం అయిపోతుంది అని చెప్పేసి ఆ డెకరేషన్ కూడా చాలా సింపుల్‌గా పెట్టేశాను. సో, ఫైనల్‌గా ఇదన్నమాట. ఆ శారీని తీసుకున్నాను. ఇది ఒక్క శారీయే. బట్ లాస్ట్ ఇయర్ వ్లాగ్ మీరు చూసుంటే గనక చాలా పెద్దది స్టాండ్. అంటే ఇప్పుడు పైన ఉన్న పైప్ ఏదైతే ఉందో అది ఇంకొకటొస్తది. బట్ ఈసారి ఏంటంటే ఆ ఒక్క శారీతోనే పెట్టాలి డెకరేషన్ అని చెప్పేసి ఇలా పెట్టేశాననమాట. బట్ ఆహ్, మనం ఏంటంటే డెకరేషన్ అనేది నాకు చాలా ఇష్టం పర్సనల్‌గా. మీకు తెలిసే ఉంటుంది. నా వ్లాగ్స్ కంటిన్యూస్‌గా చూస్తూ ఉంటే మీకు తెలిసే ఉంటుంది. సో, ఫ్లవర్స్‌తో అయితే డెకరేషన్ చేశాను. ఆహ్, ఇది చూడటానికి నార్మల్‌గా అనిపించొచ్చు. బట్ అప్పటికప్పుడు ఫ్లవర్స్ తెచ్చి అప్పటికప్పుడు అవి కు- అవి గుచ్చటం అంటే ఆహ్, చాలా కష్టము. యాక్చువల్‌గా అదంతా మా వదినే చేసింది. సో, తనే మొత్తం ఫ్లవర్స్ మొత్తం గుచ్చేసిందంట గుచ్చేసి ఇచ్చిందనమాట నాకు. దాన్ని సెట్ చేసాం. బట్ దానికే one to one to three hours అయిపోతది. తెలియకుండానే టైం మొత్తం అక్కడే అయిపోతది. అదే మనము ఏదన్నా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ యూజ్ చేస్తే ఏంటంటే నార్మల్‌గా అయిపోతది. ఆహ్, జస్ట్ పెట్టేయటమే కదా! ఏ ఆ త్రీ అవర్స్ గ్యాప్‌ని మనము అక్కడ ఆపుకోవచ్చనమాట. ఇంకొక డెకరేషన్ ఏదన్నా చేసుకోవచ్చు. సో, నాకు ఈసారి నుంచి ఏమనిపించిందంటే ఫ్లవర్ డెకరేషన్ అనేది ఎప్పుడన్నా ఆ రియల్ ఫ్లవర్స్ అనేది లుక్ నిజంగా చాలా బావుంటుంది. ఆ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎన్ని పెట్టినా గానీ రియల్ ఫ్లవర్స్‌కొచ్చే లుక్ అది వేరే, వేరే లెవెల్. సో, అందుకని చెప్పేసి ఈసారి నుంచి మనము డెకరేషన్ ఆహ్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్‌తో చేద్దామా అని ఒక డౌట్ కూడా ఇప్పుడు రైజ్ అవుతుంది. సో, టైం ఎక్కువ వేస్ట్ అవ్వకూడదు అనుకుంటే గనక ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్‌కి వెళ్ళండి. రియల్‌గా ఆహ్, మాకు రియల్ లుక్ కావాలి ఆహ్, అనిపిస్తే గనుక మాత్రం ఆ రియల్ ఫ్లవర్స్ యూజ్ చేయండి. అండ్ ఈ లోపల నేను ఇక్కడ రంగోలీ డిజైన్స్ చేస్తున్నాననమాట. యాక్చువల్‌గా నాకు ఆ రంగోలీ డిజైన్స్ రావు. కాకపోతే ఈ పింట్రెస్ట్ ఐడియాస్ ఆహ్, పింట్రెస్ట్ యాప్‌లో చూసాక మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐడియాస్ ఇస్తారు. అది చాలా చాలా ఈజీగా ఉంటాయి కదా! ఫస్ట్ హ్యాండ్‌తో వేశాను. బట్ అవ్వలేదు. తర్వాత జల్లెడ తీసుకొని వేస్తే చాలా బాగొచ్చింది. ఆహ్, ఇది అంతా ఎంట్రీలో అనమాట. నాకు, నాకు ఇది వేశాక వావ్! నాకు కూడా ముగ్గేయటం వచ్చింది అని ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఇవి యూజ్ చేసి పోయినసారి ఏమన్నా స్టెన్సిల్స్ యూజ్ చేశాను. ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే దానిలో కూడా చాలా ఎవరైతే ఇలా యంగ్‌స్టర్స్ కొంచెం తెలీదు, రాదు అనుకోని బిగినర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి చాలా చాలా ఈజీగా అనిపిస్తాయి. సో, ఫైనల్‌గా ఎంట్రీ అయితే ఇట్లా వేసేసుకున్నాను. అండ్ ఇంకా డెకరేషన్‌కొచ్చేసి ఇట్లా అయితే పెట్టేశాను. ఇంకా ఆ గంటలు చూస్తే నాకు ఆ గంటలు చూడంగాల్నే లైక్ ఒక ట్రెడిషనల్ వైబ్ అట్లా అనిపించింది. మీకెలా అనిపించిందో let me know in the comment section. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ అండ్ యూజ్‌ఫుల్ ఇన్ఫర్మేషన్ నేను మీకు ఇస్తాను. ఆహ్, సో, ఇంకా డెకరేషన్ అయితే ఇదనమాట. నాకు మా డ్యాడీ హెల్ప్ చేశారు పెట్టడానికి. బట్ వీడియోలో చూపించడానికి ఆయన నో అన్నారు. సో, నేను చూపించట్లేదు. సో, ఇది ముందు రోజనమాట. సో, మేము లక్ష్మీదేవి పూజ చేస్తాం కాబట్టి సో, అందరూ అదే చేస్తారులెండి. సో, నేనేంటంటే ఆహ్, ఇలా ఎలిఫెంట్స్ ఉంటాయి కదా! ఇది నార్మల్ ఎలిఫెంట్స్ లైక్ ఎప్పుడో ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ తెచ్చుంటారు. వాటికి నేను ఆహ్, ఇలా గోల్డ్ పెయింట్ వేశాను. సో, గోల్డ్ పెయింట్ వేసేస్తే మనకి ఇదేంటంటే యాంటిక్ పీస్ లాగా వస్తుంది. గోల్డ్ పెయింట్ వేశాక ఆహ్, బిఫోర్ ఆఫ్టర్ కూడా మీరు ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. అప్పటికిప్పటికి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సో, ఫైనల్‌గా ఇది ట్వెల్వ్ టు ట్వెల్వ్ కాదు, ఒక ఫోర్టీన్ అవర్స్ దాకా దీన్ని డ్రై చేయండి. ఈ లోపల ఏంటంటే నాకు ఎలిఫెంట్కి సంబంధించి వాటికి కాళ్ళ దగ్గర కొంచెం సింపుల్ డెకరేషన్ అది చేయాలనిపించింది. సో అలా సింపుల్గా అట్లా పెట్టడం కాదు, సో ఇట్లా పెట్టేశాను అనమాట. నాకు ఇది చాలా చాలా నచ్చింది, చాలా యూనిక్గా అనిపించింది. ఇది లాస్ట్ ఇయరే పెడదాం అనుకున్నాను, బట్ అవ్వలేదు. అండ్ ఇంకొకటి కూడా చేశాను, అది వీడియో రికార్డ్ చేసే వీడియో రికార్డ్ చేసే టైం లేదు, సో రికార్డ్ చేయలేదు. ఈసారి ఎప్పుడైనా రికార్డ్ చేస్తే నెక్స్ట్ దివాళీకి కానీ ఎప్పుడైనా కుదిరినప్పుడు ఒక డిఐవైలో చెప్తాను. సో ఇక్కడ మా బుడ్డోడు వీడియోలో చూస్తానని చెప్పి గోల్ చేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే రెడీ అయిపోయాను. ఈ డ్రెస్ వచ్చేసి నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. చాలా నచ్చింది నాకు. ఇది కొంచెం కార్డ్ సెట్ లాగా అనమాట. ఇది వెస్ట్రన్ టచ్ అండ్ నార్మల్గా లైక్ కొంచెం ట్రెడిషనల్ అండ్ వెస్ట్రన్ టచ్ రెండు ఉంటుంది ఈ డ్రెస్లో. చూడటానికి బెనారసీ ఫ్యాబ్రిక్ అలా ఏంటంటే ట్రెడిషనల్ క్లాతింగ్ లాగా అనిపిస్తుంది, but it's western western dress. And ఈ డ్రెస్కి వచ్చేసి పర్ఫెక్ట్ అనమాట ఈ జ్యువెలరీ. ఇది మా డాడీ ఎక్కడో ఎయిర్పోర్ట్లో కనిపిస్తే తీసుకొని వచ్చారు. అసలు కలర్ షేడే పోలేదు. అండ్ దీనికి ఏంటంటే neck piece, earrings and bracelet మూడు కలిపొస్తాయి. అసలు ఎంత బాగుందంటే ఈ డ్రెస్కి చాలా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయింది. అండ్ నా జ్యువెలరీ కలెక్షన్లో ఇది వన్ ఆఫ్ my favourite అనమాట. అన్నీ కలిపేస్తే మళ్ళీ మనం అది ఇది సెట్ చేసుకోవటం ఏముండదు, అదొక్కటి తీసుకున్నామంటే సరిపోతుంది, అన్నీ సెట్ అయిపోతాయి. సో ఫైనల్గా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ పూజకి ఏంటంటే ముందు మేము ఆ పక్కన కొన్ని కొత్త దీపాలు అంటే ఆరు అప్పుడే అంటే దివాళీకి ముందే కొన్ని దీపాలు తీసుకొని వస్తాము. కొత్త దీపాలు ఖచ్చితంగా పెడతాము, ప్రతి ఇయర్ పెడతాము. సో కొత్త దీపాలు అయితే పక్కన పెడతామన్నమాట. సో దానికి సంబంధించి కొంచెం డెకరేషన్ అయితే చేసుకుంటున్నాము. అండ్ ఈ లోపల బయట దీపాలు పెట్టాలి కదా, పూజ అవ్వకముందే కొంచెం దీపాలు బయట పెడతాం కదా, సో అవి కూడా పెట్టేశాము. ఫైనల్గా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దేవుడి దగ్గర ఏదన్నా కొత్తగా ఏమన్నా కొనుక్కుంటే లైక్ డ్రెస్సెస్ కానీ గోల్డ్ కానీ అట్లాంటివన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. అక్కడ మీరు మనీతో సంబంధించి ఒక కుండలాగా కనిపిస్తుంది కదా, సో అది కూడా నేనే ప్రిపేర్ చేశాను. ఇది లాస్ట్ ఇయర్ ప్రిపేర్ చేశాను. సో ఎవరైనా స్ప్రే పెయింట్స్ యూస్ చేసి ఏదైనా డిఐవైస్ చేస్తుంటే అది కవర్లో పెట్టి లోపల పెట్టండి, లేకపోతే ఖచ్చితంగా షేడ్ పోతుంది, బ్లాకిష్ కలర్లోకి వచ్చేస్తుంది. సో నేను లాస్ట్ ఇయర్ చేసి అది సేఫ్గా లోపల పెట్టాను, ఒక కవర్లో పెట్టి పెట్టాను. అందుకని చెప్పి షేడ్ కూడా పోలేదు, చాలా నీట్గా ఉంది. అందుకని చెప్పి ఇది దివాళీకి మళ్ళీ పెట్టాను అనమాట.
ఇది చూడటానికి డైమండ్ పీస్ లాగుంది కదా! కాదు, ఇది సిల్వర్. ఇప్పుడు ప్రెజెంట్ సిల్వర్ చాలా ట్రెండ్ అవుతుంది కదా! సో, ఇది సిల్వర్ జ్యువెలరీ అనమాట. ఇది వదింది. అండ్ ఇంకా పక్కన ఇయర్ రింగ్స్ ఉన్నాయి కదా! అవి మా ముగ్గురికి, అంటే మా పెద్ద వదినకి, చిన్న వదినకి అండ్ నాకు సంబంధించి ఇయర్ రింగ్స్. అక్కడ మంచిగా క్యాప్చర్ అవ్వలేదు. ఈసారి ఎప్పుడన్నా మీకు చూపిస్తాను. ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా నచ్చినియి. సో, ఇయర్ రింగ్స్ వచ్చేసి మా మమ్మీ దివాళీకి ప్రెజెంట్ చేసిందనమాట మా ముగ్గురికి. నాకు బాగా నచ్చినాయి. మీకు చూపించలేకపోతున్నాను. ఈసారి ఎప్పుడన్నా ఖచ్చితంగా చూపిస్తాను. అవేంటంటే ప్రెజెంట్ గ్రీన్స్, రెడ్స్ అయన్నీ కదా! బట్ ఇదేంటంటే కొంచెం ఆహ్, సీ గ్రీన్, పర్పుల్ ఆ షేడ్స్‌లో వస్తుంది. నాకు చాలా నచ్చినాయి అనమాట. ఫ్యాన్సీగా అనిపిస్తాయి. అంటే లైక్ మనం డ్రెసెస్ వేసుకుంటే కూడా ఆహ్, క్యూట్‌గా బావుంటాయి. ఇంకా మా బుడ్డోడైతే దేవతకి దండం పెట్టేసుకొని ఆహ్, ఓం అని చదువుతున్నాడు. మంత్రాలు కూడా ఎంత క్యూట్‌గా చెప్తాడంటే ఓం అని ఏదో రోజు పూజ అలవాటు ఉన్నట్టు చేస్తాడనమాట. అండ్ ఇదొచ్చేసి ఏంటంటే పిన్ని వాళ్ళది. వీళ్ళేంటంటే ముందే ఆహ్, ఆహ్, మనకి టీ కప్స్ ఉంటాయి కదా! Paper cups. So, దాంతో ఒక ఆహ్, బ్యాక్‌గ్రౌండ్‌కి అవి చేసి పెట్టుకున్నారు. పెయింట్స్ వేసేసి పెట్టుకున్నారు. సో, ఇది కూడా చాలా క్యూట్‌గా చాలా బావుంది. అండ్ ఫైనల్‌గా అయితే ఇంక మా బుడ్డిది దండం పెట్టేసుకుంటుంది దేవుడికి. <chuckles> చూడండి ఎంత క్యూట్‌గా పెట్టుకుంటుందో. అండ్ చెప్పాను కదా! వదిన వాళ్ళ ఇంటికొచ్చామని చెప్పి వేరే ప్లేస్‌కొచ్చాము. అండ్ వీళ్ళు కూడా చాలా చాలా బాగా చేసుకున్నారు. వీళ్ళేంటంటే ఆహ్, అమ్మవారు ఆహ్, లైక్ ఫేస్ అలా పెట్టుకుంటారు. మేమేంటంటే పటం పెట్టుకుంటాము. మాకు అదే ఉంది. వీళ్ళకి ఇలా ఉందనమాట. సో, వీళ్ళు ఇలా పెట్టుకున్నారు. అమ్మవారైతే అసలు నవ్వుతూ అనిపించింది. అండ్ ఫైనల్‌గా ఇదనమాట మా దివాళీ. ఇంతకీ మీరెలా సెలబ్రేట్ చేసుకున్నారు? లేట్‌గా అడుగుతున్నాను అనుకోకండి. సెలబ్రేషన్ ఎలా చేసుకున్నారనేది ఆహ్, కామెంట్ సెక్షన్‌లో షేర్ చేసేసుకోండి. ఫైనల్‌గా నా డ్రెస్ క్లియర్‌గా చూపించానో లేదో నాకు అర్థం కాలేదు. సో, ఫైనల్‌గా నా డ్రెస్ అయితే ఇది. సో, ఇంకా మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. చలో బాయ్ గాయ్స్.